నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు నంద్యాల జిల్లా డోన్ ఎద్దల సంత. ఈ ఎద్దల సంతలో ఈరోజు ఎద్దులు కొంచెం తక్కువ వచ్చినాయి, మన రైతన్నలు ఎక్కువ వచ్చినారు. అలాగే ఎద్దులు ఏం రేట్లు ఉన్నాయో, మన కోడలు ఏం రేట్లు ఉన్నాయో, పాలపల్ల కోడల కల్లా కూడా పోయేస్తాను. మీ PeruguNagaraju channelలో ప్రతి వారము వస్తుంటుంది, తప్పక చూడండి. అదే ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి రైతులను వ్యాపారస్తులను అడిగి తెలుసుకుంటాను. ఇంకోటి వచ్చేసి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ సెల్ నెంబర్ చెప్తున్నారు. ఆ సెల్ నెంబర్ మీరు అలుసుగా తీసుకొని టైంపాస్ కాల్ చేయకుండా మీకు ఎద్దులు కావాలంటే ఎద్దులు, కోడలు కావాలంటే కోడలు అడిగి తెలుసుకోండి, కానీ విసిగించొద్దండి అన్నలోని. మీ PeruguNagaraju channel తప్పక చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వలన ఎలా తీయాలో మేము కూడా ఒకసారి ముందుకు ఆలోచించి మీకు నచ్చినట్టు తీస్తుంటాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరు అన్న కోడలు?
ఎద్దు పెట్టానా?
ఎద్దు పెంట అమ్మినారా?
అవునా, మీరేమన్నా?
ఎంత అమ్మినారు?
1,41,000.
లక్ష.
41.
కాడి భరోసానా?
భరోసా.
ఎన్ని మళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు బళ్ళు ఉన్నాయన్నా. నాలుగు నాలుగు బళ్ళు.
నాలుగు నాలుగు బండ. నా మీదకి వచ్చబ్బా, ఏట వస్తుంది అది, నాకు ఎటుకొస్తుంది?
దాన్ని తీసుకున్నాడు దాని బాధ.
నన్ను తీయాలనా? తీస్తానులే, దాన్ని ఏముంది. ఇట్లే కట్టాలన్నా మార్చాలన్నా?
ఇచ్చేసాను ఇది చేయాలగా
సైజ్ ఎంత ఉంటాయి?
సైజా 3 పైన ఉన్నాయనా?
57 మధ్యలో ఉంటాయా? మంచి కోడుదులు. ఎవరు వాళ్ళు కొన్నారన్నా?
ఇవా
పెద్దడే. ఎవరు కొనే మంచిగా రావను
ఇక్కడ ఎవరో కొన్నారు, ఇక్కడ రమ్మను.
రాండి అబ్బా, మంచి సరసం పడినాయా ఏం కథనా? రా నిలబడు.
ఏ కొన్నావా?
పెద్దోడు కలిసి 4 రూపాయలు.
నువ్వేనా కొనేది? ఎట్లా కోడలు సరసమా? రేటు పిరమన్నాయా? ఈ సంతలు ఎట్లుంది?
మనకి చూసుకుంటూ సొమ్ములు చూసుకుని కొద్దీ రేటు ఇంకా పిరము ఎక్కువ మనకి అవసరం ఉంది కాబట్టి కొనాల్సింది తప్పదు.
నీకు నచ్చి కొన్నావు.
నచ్చి కొన్నాం.
ఎంత చెప్పిండ్రు, ఎంత కొన్నావు?
ఆయన 50 చెప్పాడు, 60 చెప్పినాడు,
60 చెప్పిండలే.
1,60,000.
1,60,000 చెప్పినాడు, 40 కొన్నా.
బాగా బేరం బాగా కర్ఫ్యూ జరిగిందా? బాగా
బాగా ఖరీదు జరిగి అంత
కలిపి మళ్ళీ అంత కలుసుకుంటే అందరం.
అదే ఒకరికొకరు బాగా కర్ఫ్యూ జరిపిందారా కొన్నావు.
నువ్వు సారి కొను, నువ్వు సారి కొను.
కోడలికి సుల్లు గిల్లు భేదం లేదు కదా?
బియ్యం పోదాం, రెండు ఫుడ్లు ఉన్నాయి, రెండు ఫుడ్లు ఉన్నాయి.
ఏ లేదు.
ఓ దానికి రెండు ఫోర్సులు, ఒకటి రెండు సోయిలు ఉంటే ఏం కాదు కదా.
బియ్యం కాదు
మరి కాడి భరోసా చెప్పినాడా అన్న?
చెప్పినాడు. డబ్బులు ఇడవద్దు, ఊరికాడ డబ్బు కట్టాలన్నాడు.
ఊరికా డబ్బులు కట్టన్నాడా? ఇప్పుడు కాడి పోయేది, కాడి పోకపోతే వెనక్కి రిటర్న్ అన్నాడా?
అన్నాడు.
ఏ ఊరు ఇవి?
అవి విద్యాపల్లి ఎద్దుపేట మల్లికార్జున.
నీ సెల్ నెంబర్ చెప్పు పెద్ద.
మా నంబర్ చెప్పాలి,
నువ్వు చెప్పు.
నీ సెల్ నంబర్ చెప్పు.
ఆ, ఆ.
69 16 89.
పేరు?
శివ.
శివ. శివ సెల్ నెంబర్ చెప్పినాడు. ఎద్దులు ఎట్లా వేయదు కూడా అప్లోడ్ చెప్తాడు మనకి. ఎద్దులు ఏ రకంగా పోయేది కూడా కాడి ఈరోజు కొత్త కొన్నాడు కదని ఈ సంతకే పేరు అంటున్నారు దీనిని. రేటు కొనడం కూడా 1,41,000. ఎద్దులు బాగోతున్నాయి లేదో ఒకసారి శివ నంబర్ కూడా ఫోన్ చేయండి. కాకపోతే విసిగించొద్దండి ఆ పిల్లోని, టైం పాస్ కాల్ చేయొద్దండి. ఇవి కూడా మంచి గెలపెద్దులు చూసుకోవచ్చు రైతన్నలు. బాగున్నాయి ఎద్దులు కూడా. అంటే ఒక జిర్రా ఒక ఎద్దుని తయారు చేసినాడు అన్న. ఎవరన్నా?
రాంపల్లి అన్న.
రాంపల్లె. వాన దండినా
తక్కువ రకంగా
తక్కువనా? కొంచెం సరిగ్గా నిలబెట్టి మరి ఎద్దు చేసి ఎద్దు చక్కగా నిలబెట్టలే చూడు.
చక్కగా నిలబెట్టు.
ఉండడమేమో ఏ కళ్ళు ఉన్నట్టున్నాయిలే కదా. దేశ పెద్దలకి ఎక్కువ శాతం ఏ కళ్ళు పుడతాయి కదా.
కాలు పట్టిన దాని కాలు పెట్టినారు, కాలు తగలేదు కదా, దాని కాలు దాన్ని ఈడు పట్టింటారు.
తగలే తగలే వేయగలు ఉన్న ఎద్దు కానీ బాగోతాయి అంటారు.
ఇది పోదాలి నమ్ము.
ఏం చెప్పినావునా
1,25,000.
1,25,000 చెప్పినాను.
లాస్ట్
లాస్ట్ 1,15,000.
అన్నయ్య? 1,15,000. పేరు చెప్పనా?
వెంకటేష్.
మాట
వెంకటేష్.
వెంకటేశా.
1,15,000 ఎద్దులు అవి.
దగ్గర పో. ఎవరు అన్నా కానీ దాన్ని ఏముంది.
నీవేలా
1,15,000 ఇస్తారా?
నీవేలా
ఎంతకి చెప్పినావు, ఎంత అడిగినావు?
1,35,000 చెప్పినా, 1,35,000.
1,30,000 చెప్తామన్నా. 1,30,000 చెప్తే 1,25,000కి ఇవ్వాలని
5,000 తక్కువ అయితే ఇస్తాడు. అడుగుతున్నారా మరి?
అడుగుతున్నారు.
సెల్ నెంబర్ చెప్పు మరి, నీ పేరు.
నెంబర్ చెప్పు.
వేరే సార్ నెంబర్ చెప్పురా.
వ్యాపారం అన్నా?
అవు
వ్యాపారస్తులు అన్నలు ఫోన్ చేసినారు. అది కూడా మీదేనా కాడి?
అదే
అది కూడా
రెండు గాన్లు, ఒకటి దేశ పెద్ద, ఒకటి మామతూరు నాడుతుంది.
చూస్తున్నారు.
ఇక్కడ కూడా రెండు దేశ పెద్దలు ఉన్నాయి. నమస్తేనా. ఇక్కడ కూడా రెండు దేశ పెద్దలు ఉన్నాయి. అన్నలని విసిగించకుండా, వెంకటేష్ అన్ననే కదా నీ పేరు? వెంకటేష్ వ్యాపారస్తుని విసిగించకుండా కావాలంటే ఫోన్ చేయండి. ఎనీ టైం చేస్తుంటారన్నా మీరు ఈ సంత ఒకటేనా? ఓకే. ఎన్ని బళ్ళు ఉందన్నా కూడా? అడుస్తుందా పది? అవు ఎద్దులు తక్కువ ఉన్నాయి కదా ఈ సంతలా. ఈ సంత ఎద్దులు తక్కువ ఉన్నాయి, మనుషులు ఎక్కువ వచ్చినారు. అవు అంటే కిక్కర్స్ అది.
కొంచెం ఈయన
ఈ మంచి ఎద్దులు పట్టుకొచ్చాడు చూడు, ఎప్పుడు పట్టుకొచ్చా మంచి
జోకు చేయకుండా కరెక్ట్ చెప్పండి. మీరు ఏం చెప్తారన్నా?
ఎద్దులు పట్టుకొచ్చింది ఎందుకు పట్టుకున్నాలే?
మామూలు పట్టుకొచ్చిందేమో.
చాలా మంది ఏమంటారంటే మీరు చేసే పని ఏంది, జోక్ చేస్తున్నారు.
అదేం లేదు లేదు సార్, అట్టెందుకంటాం.
ఎట్లా ఈ సంత కొంచెం తక్కువ ఉందా? రేట్లు బాగానే ఉన్నాయి ఎద్దులకి?
రేట్లు బాగానే ఉన్నాయి.
ఎవరన్నా?
పుల్లగుమ్మి.
పుల్లగుమ్మి. ఎద్దులకు వచ్చినావా?
ఎద్దులకు.
వాన పడిందా మీకు దానిగా?
బాగోలేదు.
ఎట్లున్నాయి రేట్లు? ఉన్నాయా ఎద్దులు సంత?
ఈ సంత ఎక్కువ ఉన్నాయి రేట్లు.
కాకపోతే జనాలు ఎక్కువ ఉన్నారు, ఎద్దులు తక్కువ ఉన్నాయి.
ఎద్దులు తక్కువ ఉన్నాయి.
వర్షం అనే దానికి రాకున్నాయను.
ఆ. వర్షం రేట్లు బాగున్నాయి.
రేట్లు బాగున్నాయా? మంచిదానికి కదా, మంచిది ఉంటే మంచిగా,
రేట్లు ఉన్నాయి.
బాగాలేదు దానికి బాగాలేదు అన్నట్లుంటుంది. సరే సరే. ఏం పేరన్నా?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. వ్యాపారం చేస్తావా?
ఎలా ఎద్దులకే వచ్చింది.
ఆ?
ఎద్దులకే వచ్చింది.
దేనికి? దానికే?
దానికి.
సరేనా, పోయేస్తా అట్లా పోయి పోయేస్తా. ఇది తీసుకొని వస్తా. ఎద్దులు కడిగి ఉండు, ఇటే ఉండు. ఎద్దులు భారీ సైజు ఇవి కూడా మంచిగా ఉన్నాయంటే కొంచెం మేపులు తక్కువ ఉన్నట్టున్నాయి, చూసుకోండి రైతులు. ఎవరన్నా? ఎవరు అలా కరివే అవి? ఏమన్నా అంటాయి మనుషుల్ని?
ఏమన్నా?
ఎక్కువ శాతం ఇవి పత్తికొండ కదా, మన సంతకు రావు. తుగ్గిలే. ఆహా, తుగ్గిలన్నా పత్తికొండ సంత దగ్గరే ఉంది, కాకపోతే డోన్ సంత చూసుకోవాలని వచ్చినాడు. ఏం రేటు చెప్పినావునా? 1.20. లాస్ట్? 1.15. పేరు? కమ్మగిరి, తుగ్గిలి కమ్మగిరి. వ్యాపారమా? ఎన్ని పట్లు ఉన్నాయి ఇప్పుడు?
ఆరు బళ్ళు, కడలు కడలు.
ఇది కడలేసేసింది, అది ఆరు బళ్ళు. అది నేత ఇంకా ఎత్తు అవుతుంది. కీడి మేడైతే ఏమో కదా, కీడి మేడైతే ఏమో.
అన్నీ చిన్న పెద్ద.
పేరు, సెల్ నెంబర్ చెప్పు మరి. కమ్మగిరి, సెల్ నెంబర్ చెప్పు.
70 93 76 18 44.
నీ దగ్గర దేశపెద్దులు ఒకటేనా?
దేశపతి.
తుగ్గిలి మండలం కమ్మగిరి అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా ఎవరికన్నా ఈ అల్లకారి జిర్రల మీద మక్కువ ఉంటే ఫోన్ చేసి అన్నకి అడగండి, కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి.